అందరికీ షలోం. ప్రార్థన. మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, పవిత్రుడా, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా గల తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యంను ధ్యానించి, ధ్యానించిన ప్రకారముగా నీ యొక్క వాక్యము మాకు ఏది బోధిస్తుందో దానిని వివేచన జ్ఞానంతో వివేచించి దాన్ని తెలుసుకొని నీకు మహిమ కలిగే విధముగా, నీ నామమునకు ఘనత తెచ్చే విధముగా మేము ప్రవర్తించిన వారమై నీ యందు భయభక్తులు గలవారమై నిలిచినట్లుగా మా మనోనేత్రములు వెలిగించుచున్నందులకై ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమెన్. జాలి లేని లోకం వేదన నదిలో నన్ను ముంచిన గాని, జాలి లేని లోకం వేదన నదిలో నన్ను ముంచిన గాని, ఆదరించువాడా నీవు ఉండగా నాకు కలుగదు హాని. ఆదరించువాడా నీవు ఉండగా నాకు కలుగదు హాని. నీ కోసమే నన్ను బ్రతకని, నీ కృపలోనే నన్ను నిలువని, నీ కోసమే నన్ను బ్రతకని, నీ కృపలోనే నన్ను నిలువని, నన్ను నిలువని. నీ పేరు పోయబడిన పరిమళ తైలం, నీ ప్రేమ పొందుకున్న బ్రతుకే ధన్యం. జగముల నేలే నా యేసయ్యా, యుగముల రాజా నువ్వేనయ్యా. జగముల నేలే నా యెషువా, యుగముల రాజా నీవేనయ్యా. నీకే నీకే నా ఆరాధన, నువ్వే నువ్వే నా ఆలాపన, నీకే నీకే నారాధన, నీవే నీవే నాలాపన, నీ పేరు పోయబడిన పరిమళ తైలం, నీ ప్రేమ పొందుకున్న బ్రతుకే ధన్యం. రెండవ రాజుల గ్రంథము ఏడవ అధ్యాయము ఒకటో వచనం. ఎలీషా ఇజ్రాయేలు రాజుతో, నీవు ఎలా ఎలోహిం యొక్క మాటను ఆలకించుము, ఎందుకనంటే రేపు ఈ వేళకు షోమ్రోనులో షోమ్రోను దా దారమందు ద్వారమందు రూపాయికి మానిక సన్నని పిండి, ఒక రూపాయికి రెండు మానికల యవలు అమ్మబడును అని ఎలీషా వారు ఇజ్రాయేలీ రాజుతో అనిన సందర్భం. అప్పుడు ఒకరంటారు, వా చే రాజు ఎవరి చేతి మీద ఆనుకొనునో ఆ అధిపతి ఇలాగంటున్నాడు, ఎలోహిం వారు అదోనై వారు ఆకాశపు వాకిళ్లను విప్పి ఆకాశపు కిటికీలను తెరిచి తెరిచినను అలాగూ జరుగునా అని అనినప్పుడు ఎలీషా వారు అంటున్న అధిపతితో, నీవు చూచెదువు కానీ తినకుందువని మరి అనినట్లుగా చూస్తూ ఉన్నా. అయితే ఇక్కడ క్షామం ఉన్నది కాబట్టి మనము ఏం చేద్దామని అంటే, కుష్ఠరోగులు అనుకుంటున్నారు నలుగురు కుష్ఠరోగులు. ఎక్కడ ఉన్నా చనిపోతాము, లోపలికి వెళ్ళినా వాళ్ళు దయదలిస్తే బ్రతుకుతాము కదా అని ఆశతో సిరియనుల దేశంలోనికి ఆ కుష్ఠరోగులు వెళ్ళినట్లుగా చూస్తూ ఉన్నాం. అలా కుష్ఠరోగులు ఆ సిరియనుల గౌనుల దగ్గరికి వెల్ వెళ్ళే టైం టైంకి అక్కడ ఎవ్వరు కూడా కనపడరు. కనపడకపోయేళ్ళకి ఎలాగూ ఎందుకు ఆ విధంగా జరిగిందంటే, అక్కడ రథములు ఎలోహిం వారు అదోనై వారు రథములను గుర్రముల ధ్వని వారికి వినిపింపజేసినట్లుగా చూస్తూ ఉన్నాం. అలా వినిపింపజేయటం వల్ల మరి ఇజ్రాయేలు రాజు హిత్తీలను ఐగుప్తీలను వారిని బత్తెమిచ్చి వారిని తెలిపించుకుంటున్నాడు యుద్ధానికి. కాబట్టి మనము ప్రాణములను మన ప్రాణములైన మనము కాపాడుకుందాము అని ఆ ప్రాణ భయంతో ఏమీ తెలిసేకుండా ఉన్నది ఉన్నట్లుగా వారు ఆ ప్రాణం కాపాడుకోవడానికి పారిపోయినట్లుగా ఈ అధ్యాయం మనము గమనించగలం. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇక్కడ ఆపద అనేది రాగాలని ఆలోచన లేకుండా మనము పరిగెడుతూ ఉంటే ఈ విధంగా జరుగుతుంది. ఆయన ఏం చెప్తున్నాడు? మనం భయభక్తులు గలవారమై వాక్యానుసారమైన జీవితం జీవించే వారమై ఉంటే ఇలాంటివి ఎన్ని వచ్చినా మనం ఎదుర్కొంటాము ధైర్యంగా అని ఈ దినమున మనతో అదోనే వారు మాట్లాడుచున్నాడు. ఆమెన్.